ఎలాగైనా ఈసారి ఎమ్మెల్యే టికెట్ సాధించాలి తెలుగుదేశం పార్టీ నుంచి అని భావిస్తున్న టీడీపీ నేత Budda venkanna డ్రామాను పీక్ తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆయన రక్తాభిషేకం చేశారు. అయితే ఈ రక్తాభిషేకాన్ని కూడా చాలా పద్ధతిగా చేశారు. ఏదో కత్తితో మాస్గా కోసుకొని దాంతో చంద్రబాబు కటౌట్ని రక్తాభిషేకం చేయడం కాకుండా ఒక పద్ధతిని ఫాలో అయ్యారు Budda venkanna. బెడ్ మీద పడుకొని ఒక బాటిల్లోనికి తన రక్తాన్ని, అయితే ఇతరులకు రక్తాన్ని ఎక్కించేటప్పుడు ఎలా అయితే తీసుకుంటారో అదే తరహాలో పెద్దగా నొప్పి లేకుండా ఒక బాటిల్లోకి రక్తాన్ని తీసుకొని ఆ రక్తాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కటౌట్ వద్ద ఆయన పాదాలకు అభిషేకం చేశారు. దాంతోపాటు పక్కనే ఉన్న ఒక వాల్ మీద, గోడ మీద సిబిఎన్ జిందాబాద్, నువ్వే నా ప్రాణం అంటూ కూడా Budda venkanna రాశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. తాను చేసిన ఈ పనిని ఒక నిరసన కార్యక్రమంగా చూడవద్దండి, చంద్రబాబు నాయుడు మీద తనకున్న ప్రేమను చాటుకోవడానికి తాను ఇలా చేశాను అని Budda venkanna చెప్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందన్న దానిపైన కూడా ఆయన వివరణ ఇస్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే తీసుకుంటున్నారు. ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది అన్న దానిపైన సర్వే తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం సర్వే చేయడం లేదు. ఈ ఒక్క నియోజకవర్గాన్ని నన్ను పట్టించుకోవడం లేదు. తాను రెండు వేల పద్నాలుగులోనే చెప్పాను, రెండు వేల పద్నాలుగులోనే పోటీ చేయాల్సిన వ్యక్తిని, కానీ అప్పుడు kesineni nani అడ్డుపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా kesineni nani అడ్డుపడ్డారు. టీడీపీ అధికారం పోయిన తర్వాత చంద్రబాబు నాయుడే వచ్చే ఎన్నికల్లో నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేద్దు అని చెప్పారు. నేను కూడా చెప్పాను, సార్ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, అసెంబ్లీలో మీ వెనుకే కూర్చుంటాను, ఎవరెవరైతే మిమ్మల్ని తిట్టారో వాళ్ళ సంగతి తేలుస్తానని చెప్పాను. కానీ ఇప్పుడు మాత్రం టికెట్ విషయంలో తేల్చడం లేదు అని ఆయన ఆవేదన చెందుతున్నారు. తాను vijayawada వెస్ట్ కానీ లేకుంటే అనకాపల్లి ఎంపీ టికెట్ కానీ ఇవ్వాలని కోరాను. అనకాపల్లి పార్లమెంట్కి అయితే ఎవరెవరి పేర్లో వినిపిస్తున్నాయి అంటే అక్కడ nagababu పేరు కూడా వినిపిస్తోంది. కానీ vijayawada వెస్ట్ ఇచ్చేందుకు ఇబ్బంది లేదు కదా, అది ఇవ్వాలి అని Budda venkanna కోరుతున్నారు. తాను డిమాండ్ చేయడం లేదు, రిక్వెస్ట్ మాత్రమే చేసుకుంటూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు మీద ప్రేమను ప్రదర్శించడం కోసం రక్తాన్ని అభిషేకంగా చేశాను, ఇంతకు మించి నేను ప్రేమను ఎలా చాటుకోవాలి అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి జోగి రమేష్ వస్తే ఒక గంట పాటు తాను పోరాటం చేశాను అని చెప్తూ ఉన్నారు. అనేక మంది చంద్రబాబు నాయుడిని తిడితే తిడితే వైసీపీ నేతలు ఆ సమయంలో టీడీపీ నేతలు మాట్లాడేందుకు కూడా భయపడుతుంటే తాను ఒక్కడినే ముందుకు వచ్చాను, నాకేం తక్కువ టికెట్ ఇవ్వకపోవడానికి, డబ్బు లేదా, బలం లేదా, సర్వీస్ లేదా, ధైర్యం లేదా, ఇవన్నీ ఉన్నాయి కదా, నాకు ఎందుకు టికెట్ ఇవ్వరు అని Budda venkanna చంద్రబాబు నాయుడిని అడుగుతూ ఉన్నారు. దేశంలో అనేక చోట్ల సంకీర్ణ ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, సంకీర్ణ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. కానీ పార్టీ కోసం నిజాయితీగా ఉన్న వారిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా పార్టీ నాయకత్వాల మీద ఉంటుంది. సంకీర్ణ ప్రభుత్వం ఏపీలో కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో నిజాయితీగా నమ్మకంగా ఉండే వాళ్ళని ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇచ్చి గెలిపించుకోవాలి. అలాంటి వారిలో నేను ఒక్కడిని, నేను నిజాయితీ పరుడిని కాదేమో, నిలబడనేమో నిజాయితీగా అన్న అభిప్రాయం ఉంటే అది చెప్పండి బయటికి. కానీ నేను ఒక్కడినే చాలా నిజాయితీగా వైసీపీలో టీడీపీలో పనిచేస్తూ వచ్చాను. vijayawada లో ఒక ఫైటర్లా నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటం చేస్తూ ఉన్నాను. అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ పైన మాట్లాడేందుకు అవకాశం లేక, ధైర్యం లేక చెవుడు మూగా ఉన్న వారిలా నటిస్తుంటే ఆ సమయంలో కూడా నేను ఒక్కడినే గట్టిగా మాట్లాడాను కాబట్టి నాకు టికెట్ ఇచ్చి తీరాలి అని ఆయన డిమాండ్ చేస్తున్నారు. అనకాపల్లి ఎంపీ టికెట్ అయినా ఇవ్వండి, అక్కడ వీలు కాకపోతే vijayawada వెస్ట్ అయినా ఇవ్వండి అని budda venkanna అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. budda venkanna ఏకంగా చంద్రబాబు నాయుడు కటౌట్కి రక్తాభిషేకం చేయడం ద్వారా చంద్రబాబు నాయుడిని ఒక సెంటిమెంట్తో కార్నర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇంత చేసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు క్యారెక్టర్నే ఆయన ప్రశ్నించేలాగా పరిస్థితిని సృష్టిస్తున్నారా అన్న అభిప్రాయం కూడా బుద్దా వెంకన్నలో వ్యక్తమవుతోంది. అయితే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో kesineni nani అడ్డుపడ్డారని నింద ఆయన పైన వేశారు. ఇప్పుడు kesineni nani ఆ పార్టీలో లేరు. ఇప్పుడు టికెట్ రాకపోతే అప్పుడు గతంలో టికెట్ రాకపోవడానికి, బుద్దా వెంకన్నకు టికెట్ రాకపోవడానికి కూడా చంద్రబాబు నాయుడే కారణమా? kesineni nani పేరును ఉపయోగించి ఆయన మీద కోపం పెంచి చంద్రబాబు నాయుడు సేఫ్గా తప్పించుకున్నారా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు kesineni nani అయితే టీడీపీలో లేరు. బుద్దా వెంకన్నకు ఆయనే అడ్డు. ఇంతకాలం budda venkanna kesineni నానినే తనకు అడ్డు అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆయన కూడా లేరు. ఇప్పుడు టికెట్ ఇవ్వకపోతే బుద్దా వెంకన్నకు అసలు ఎవరు అడ్డుపడితే చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు కావాలని టికెట్ ఇవ్వలేదా అన్న ఒక అంచనా కూడా ఆయన వచ్చే అవకాశం ఉంటుంది.